సినీ గీత రచయిత కులశేఖర్ కన్నుమూత. రోడ్డు మీదే కుప్పకూలిన కులశేఖర్. గెలిస్తే ఓకే కానీ ఓడితే ట్యాంపరింగా? ఈవీఎంలు మాకొద్దు, బ్యాలెట్లే కావాలి. కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే. మెట్రో తరహాలో బస్సులో సీట్లు, ఎక్కువ మంది ప్రయాణాలు సాగించే దిశగా ఏర్పాట్లు. చిట్టీల పేరుతో మోసం, 2,79,00,000 కోట్లతో పరారీ. అరెస్ట్ చేసిన సైబరాబాద్ పోలీసులు. శానిటరీ అవినీతి, బల్దియాలో శానిటరీ ఇన్స్పెక్టర్ల ఇష్టారాజ్యం. మాగనూరు బడిలో మళ్లీ 28 మంది పిల్లలకు అస్వస్థత. ఎంత జనాభాకు అంత భాగస్వామ్యం దేశవ్యాప్తంగా అమలు జరిగి తీరాల్సిందే. సదస్సులో CM Revanth Reddy. డిజైన్లు లేకుండానే కాళేశ్వరం ప్రాజెక్టులోని సుందిల్ల బ్లాక్ 2 నిర్మాణం, క్రిమినల్ చర్యలుంటాయని హెచ్చరిక. ప్రజలకు మెరుగైన జీవితం మన బాధ్యత. కార్యనిర్వాహక, శాసన, న్యాయ వ్యవస్థలు కలిసి పనిచేయాలి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. మూసీలోకి గుట్టుగా రసాయన వ్యర్థాల డంపింగ్. అనారోగ్యంతో ఎవరికీ భారం కాకూడదని వృద్ధ దంపతుల బలవన్మరణం. కరీంనగర్ జిల్లా చింతకుంటలో ఘటన. ప్రత్యేక నంబర్ల వేలంలో రవాణా శాఖకు రూపాయలు 52 కోట్ల 52 లక్షల ఆదాయం. హోటళ్లు, రెస్టారెంట్లపై 556 కేసులు నమోదు చేసిన అధికారులు. గత ప్రభుత్వంలో రెవెన్యూ అధికారుల ఫోన్లు ట్యాప్, వారిని విచారేందుకు సిద్ధమైన అధికారులు. రాజ్యాంగబద్ధంగానే పనిచేసిన, ఎప్పుడూ పరిధి దాటలే మోదీ. సుప్రీంకోర్టులో నిర్వహించిన రాజ్యాంగ దినోత్సవంలో ప్రధాని. సన్యాసిని కలెక్టర్గా పెట్టిండ్రు, నోరు పారేసుకున్న కేటీఆర్. వరంగల్తో పాటు మరో 3 ఎయిర్పోర్ట్లు కేంద్రానికి CM Revanth విజ్ఞప్తి. మేం ఎక్కడ అధికారంలోకి వచ్చినా కులగణన చేస్తాం, ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణలో మొదలుపెట్టినాం రాహుల్ గాంధీ.
గ్రేటర్ హైదరాబాద్లో డేంజర్ బెల్ట్స్. సనత్ నగర్ ఇండస్ట్రియల్ ఏరియాలో ప్రమాదకర స్థాయికి పొల్యూషన్. శబరిమల వెళ్లే భక్తులకు ఆర్టీసీ బస్సులు. వివరాలకు సంప్రదించండి. వన్ నేషన్ వన్ సబ్స్క్రిప్షన్ పార్లమెంట్లో ఆమోదించిన ప్రభుత్వం. నిర్మాణ వ్యర్థాలు వేస్తే రూపాయలు 1000 జరిమానా. ఇంటి యజమానులను గుర్తించి విధింపు.